ఏ బాసు, రాష్ట్రంలో ఏం నడుస్తుంది ఏంటి?
ఏమి నడుతుంది అంటావేటయ్యా? ఆప్రీకా టూ ఆంధ్ర నడుస్తుంది.
అంటే ఏంటి?
అంటే ఏంటంటే తెలదా?
తెలదు.
బాబోయ్, తెలకే చంద్రబాబు నాయుడు గారు ఇలాగ ఆడించేస్తున్నాడు. అవి ఇచ్చేస్తాను, ఇవి ఇచ్చేస్తానని చెప్పి ప్రజల చెవులో నీ చెవులో ఇంతంత క్యాబేజీ పూలు పెట్టేశాడు. అంటే ఏంటంటావా? ఎన్న బ్రాండ్, ఎన్న బ్రాండ్ కల్తీ మందు నడుస్తా ఉంది రాష్ట్రంలోనే.
అయ్య బాబోయ్.
దోసుకున్న వాడికి దోసుకున్నంత. ఈ కూటమి పార్టీ నాయకులు కనుసైగల్లోనే వాళ్ళ సాటునే జరుగుతూ ఉంది ఈ కల్తీ మందు వ్యాపారం. అందుకే ఎన్న బ్రాండ్ సృష్టించి మందు అమ్మేసేసి డబ్బులు దొబ్బేద్దామని జనాలకు తెలకుండానే డైవర్ట్ చేసి మింగేస్తున్నారు కూటమి పార్టీ నాయకులు. డబ్బే డబ్బు, దొరికితే దొంగ, దొరకపోతే దొరన్నట్టు అయిపోయింది కూటమి పార్టీ నాయకుల పరిస్థితి. అందుకే కల్తీ మద్యం అనుకుంటా కుమ్మేస్తా ఉన్నారు. మరి దాన్నే ఎన్న బ్రాండ్ ఆప్రీకా టూ ఆంధ్ర.